కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనములు ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది పగటికి పగలు బోధ చేయుచున్నది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది వాటికి భాషలేదు మాటలు లేవు వాటి స్వరము వినబడదు వాటి కొలనూలు భూమి అన్నంతట వ్యాపించి యున్నదిలోకది గంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళు చున్నవి వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను అతడు తన నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు సూర్యుడు నుల్లసించునట్లు తన పదమునందు నుల్లసించుచున్నాడు అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు అతని వేడిమికి మరుగైనదీ ఏదీ లేదు యహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తెప్పరిల తెప్పనిల శాసనము నమ్మదగినది అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును యహోవా ఉపదేశములు నిర్దోషమైనవి అవి హృదయమును సంతోషపరచునే హోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది అది కన్నులకు వెలిదిచ్చును యహోవా ఎన్నైన భయము పవిత్రమైనది అది నిత్యము నిలుచునే హోవా న్యాయ విధులు సత్యమైనవి అవి కేవలము న్యాయమైనవి అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను తేనె కంటెను తేనె ధారల కంటెను మధురమైనవి వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును వాటిని గైకున్నట వలన గొప్ప లాభము కలుగును తన పొరపాటులు కనుగొనగలవాడవుడు నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషునిగా తీర్చుము దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపము వాటిని నన్ను ఏలనీయకుము అప్పుడు నేను యథార్థవంతుడనే అధిక ద్రోహము చేయకుండా నిందా రహితుడనగుదును యహోవా నా ఆశ్రయదుర్గమా నా విమోచకుడా నా నోటి మాటలను నా హృదయ ధ్యానములని దృష్టికి అంగీకారములగునుగాక కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనములు